నమస్కారాలు ప్రెస్ మిత్రులందరికీ. నిన్నటి రోజు కేటీఆర్ గారు, బండి సంజయ్ గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలను ఈ రాష్ట్ర ప్రభుత్వ పనితీరుకు అద్దం పట్టేలాగా వాస్తవాలను ప్రజలకు చెప్పడంలో తను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి హోదాలో వాస్తవ పరిస్థితిని చెప్పేటువంటి సందర్భాన్ని అవగాహన చేసుకోకుండా ఇష్టానుసారంగా ముఖ్యమంత్రి పైన మాటలు పారేసుకున్నటువంటి వైనాన్ని తప్పుపడుతూ, ఇక కేటీఆర్ గారి మాటలకైతే లెక్కే లేకుండా కోటలు దాటే విధంగా, బండి సంజయ్ గారి మాటలు కూడా అదేవిధంగా కోటలు దాటే విధంగా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చిన వైనాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తొలి మూడు నాలుగు మూడు నెలల లోపలనే, తొలి నెలలోనే వచ్చినటువంటి అసెంబ్లీలో కూడా శ్వేత పత్రాన్ని విడుదల చేస్తూ గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి అప్పులను ఈ ప్రజలకు చెప్పిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. ఈ రోజే చెప్పలేము మేము. ఈ రాష్ట్రం అప్పుల కుప్ప రాష్ట్రంగా మారింది. ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లో గత ప్రభుత్వం యొక్క తీరు తెన్నుల వల్ల ఇబ్బంది ఉందన్న మాటను అసెంబ్లీ సాక్షిగా చెప్పినాం, ఇటీవల జరిగిన అసెంబ్లీ సాక్షిగా చెప్పినాం, అనేక సందర్భాల్లో చెప్పినాం. అదే వాస్తవ పరిస్థితిని ముక్కుసూటిగా ఇటీవల జరిగినటువంటి సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెబుతూ, నేను ఎకనామిక్ క్లాస్లో ప్రయాణం చేస్తున్నా, ఆర్థికంగా దుబారాను ఖర్చు పెట్టే ఖర్చును దుబారా చేయకుండా ఈరోజు ముందుకు సాగాలి అంటే ఆడంబరాలన్నీ పక్కన పెట్టాలి, నిరాడంబరంగా పరిపాలన సాగించాలని లీకేజీలను అరికడుతూ ప్రతినిత్యం పద్దెనిమిది గంటలు కష్టపడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి రాకంటే ముందు ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో కొన్ని కొన్ని కార్యక్రమాలు మరికొద్ది రోజుల్లో చేపడతాం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కుదురుపడ్డ తర్వాత అనేటువంటి లైన్లో వారు మాట్లాడిన మాటలను కట్ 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 పీసులు చేస్తూ బీఆర్ఎస్ విద్వేషకరమైనటువంటి దుష్ప్రచారం చేస్తున్నట్టు మీ ఇదివరకు చెప్పినాం. మేము ఓవైపు స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నాం, స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నాం, ఉద్యోగాల కల్పన చేస్తున్నాం. ఈరోజు మా మా మైండ్ సెట్ ఈ విధంగా ప్రజల ఆలోచనకు అనుగుణంగా పోతుంటే వాళ్ళ మైండ్ సెట్ మాత్రం దుబాయ్ కేంద్రంగా విద్వేషపు వాట్సాప్ యూనివర్సిటీని ఏర్పాటు చేసి దుష్ప్రచారాలను వాళ్ళు ప్రచారం చేస్తున్నారని చెప్పండి. వాళ్ళు ఓవైపు ధనిక రాష్ట్రం అని కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు, ఆ నలుగురు మాది ధనిక రాష్ట్రం, మాది ధనిక రాష్ట్రం అంటే బీజేపీకి బీ టీం ఉంది కాబట్టి బీజేపీ కూడా ఆనాడు మద్దతు తెలిపిన సందర్భం. బండి సంజయ్ గారు కూడా ఆనాడు ధనిక రాష్ట్రం అంటే ఎక్కడ ధనిక రాష్ట్రం అని చెప్పని ఉన్న వాస్తవాలు మీరు చెప్పలేకపోయారు. ఇద్దరు అలాబేలై బీజేపీ బీఆర్ఎస్ అలాబేలై లోపల ధనిక రాష్ట్రం అని చెప్పిన సందర్భం. ఈరోజు ఎనిమిది లక్షల కోట్ల అప్పు అంటే ఆ రోజు ధనిక రాష్ట్రం కాదు, బాహర్ షెర్వాణి అందరు పరేషాని అనే మాట వాస్తవమైందా లేదని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. గత ప్రభుత్వం ధనిక రాష్ట్రం అని చెప్పి పైన పటారం చూపించిన లోన లొటారం అనేటువంటి సామెత ఏది తెలంగాణలో ఉందో, బాహర్ షెర్వాణి కరెక్టే, అందరు పరేషాన్ ఉన్న విషయాన్ని ప్రజలకు చెప్పలేరు. పైన పటారం చూపించిన లోన లొటారం దాచినటువంటి అంశాన్ని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చెప్పే ప్రయత్నం చేస్తే వాస్తవాలు వాస్తవం చెప్పి ఒప్పుకోక ఈరోజు కేటీఆర్ గారు తెర మీదకి వచ్చి ఏదేదో పిచ్చి ప్రేలాపనలు మాట్లాడితే, ఇక్కడికి వచ్చి సంజయ్ గారు కూడా ఇది కాంగ్రెస్ ప్రభుత్వం పని అయిపోయింది, చేతులు ఎత్తేసిరని చెప్పని. ఎక్కడ చేతులు ఎత్తేసినాం? వాస్తవాలు చెప్తున్నాం, వాస్తవ పరిస్థితికి అనుగుణంగా పరిపాలన చేస్తున్నాం చెప్తున్నారు. గతంలో ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిన తర్వాత ఈ వచ్చేటువంటి రాబడిలో ఆరు వేల నుంచి ఏడు వేలకు వడ్డీ కడుతున్నాం. నాయన, నీ బీఆర్ఎస్ పరిపాలనలో దుర్గ దుర్మార్గమైనటువంటి పరిపాలనలో ఈరోజు అప్పులు చేసి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఒకరు కూడా చేయకుండా కాళేశ్వరం కట్టినా ఉంటుంది, కూలేపాయ్ మిషన్ భగీరథ అంటున్నారు, ఎవరన్నా నీళ్లు తాగుతున్నా? ఈరోజు మీ ఆలోచనకు ఈరోజు తెలంగాణ ప్రజలకు సంబంధించినటువంటి సొమ్మును ఆవిరైపోయినట్టు సందర్భాన్ని గుర్తు చేస్తుంది. ఇప్పుడు ఆదాయ వనరులు పెంచే కార్యక్రమం చేస్తుంది ఓ వైపు ప్రభుత్వం, ఆదాయ మార్గాలు పెంచే కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు ఆదాయ మార్గాలు పెంచే క్రమంలో ఈరోజు ముందుకు పోతుంటే నాలుగు వందల ఎకరాలలో పెద్ద పుళ్ళు ఉన్నట్టు, సింహాలు ఉన్నట్టు, ఏనుగులు ఉన్నట్టు ఈరోజు రకరకాల ఫోటోల ద్వారా మార్పింగ్ చేసి, ఇదే కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారు అడుగుతుంది, ఇదే కిషన్ రెడ్డి గారు ఏదైతే వాట్సాప్ ద్వారా లేదు ఇన్స్టాగ్రామ్ ద్వారా లేదా ఎక్స్ ద్వారా పోస్ట్ చేసింది వెంటనే సాయంత్రం వరకు ఎందుకు డిలీట్ చేసినట్టు దానికి సమాధానం చెప్పలేరు. అంటే దుష్ప్రచారం తేలిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం పై బదనాం చేసే కార్యక్రమం చేస్తుంటే చట్టపరంగా చర్యలు తీసుకుంటామంటే కేంద్ర హోంశాఖ కేంద్ర హోము శాఖ సహాయ మాత్యులు మీరున్నారు, కేంద్రంలో సహాయ మంత్రి హోదాలో వారు ఈ కేసులు ఎందుకని చెప్పినటువంటి దాంతో డిలీట్ చేసుకొని మళ్ళీ కడత కట్టండి కేసులు మా మీద కూడా అని చెప్పండి. ఓ రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేసి అంటే ఆదాయ మార్గాలను పెంచుకునే ప్రయత్నం చేస్తే అడ్డుపడతారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పుల పరిస్థితి చెప్తే అడ్డుపడతారు. అంటే అసలు మిమ్మల్ని ఏమనాలంటున్నారు ఇటు బీఆర్ఎస్ బీజేపీని. ఒకవేళ మీకు చేతనైతే బీజేపీని అడుగుతున్నా, తీసుకురండి కేంద్రం నుంచి వెళ్ళి వందల కోట్ల, వేల కోట్ల, లక్ష కోట్ల. ఇప్పటివరకు పదిహేను మాసాలైంది. ఏం తెచ్చారు బీజేపీ తెలంగాణ రాష్ట్రానికి? గుండు సున్నా గాడిద గుడ్డని మేము మొదటి చూడండి అంతే కదా. ఒక్క ప్రాజెక్ట్ మీరు తీసుకురాగలిగితే కనీసం పునర్విభజన చట్టం, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం ఈ తెలంగాణ కావలసింది తీసుకురాని మీరు బయ్యారం ఉక్కు గనులకు సంబంధించి కానీ ఏ భారతీయ జనతా పార్టీ నుంచి మేము రోడ్లు వేసినాం, మీరు రోడ్లు వేసినాం, రోడ్డు మీద తీసుకొస్తున్నాం అని చెప్పి అంటున్నారు. అరే దేశవ్యాప్తంగా రోడ్లను మీరు వేస్తున్నారు, టోల్ గేట్లు పెట్టి వసూలు చేసుకుంటున్నారు. ఇక్కడ కూడా గదే వచ్చింది కదా. ఏ కరీంనగర్ కరీంనగర్ ప్రాజెక్ట్ తీసుకొచ్చిన చెప్పండి, వెయ్యి మందికి ఉపాధి తీసుకొచ్చిన పరిశ్రమ తీసుకొచ్చిర్రా? తెలంగాణకు కేంద్రం ద్వారా ఈ కార్యక్రమం చేసిన ఒక్కటి పోయిన బడ్జెట్ లో అన్నా పైసలు తీసుకురాని మీ అసమర్థత కనిపించినప్పుడు కూడా ఇది ఎందుకు ఈ రోజు ఈ తెలంగాణ ప్రభుత్వం పైన ఆడిపోసుకుంటున్నారని చెప్పని అడుగుతా ఉన్నా బీజేపీ నాయకత్వాన్ని. అరే కులగణన వైపు చేస్తే అది కులగణన కాదు, కుల సర్వే, రాజకీయ సర్వే అంటారు. మీ కులగణన చేస్తా ఉంటారు. సర్వేకు గణనకు తేడా ఉంది, ఇంగ్లీష్ పదానికి తెలుగు పదానికి తేడా ఎప్పుడు కిషన్ రెడ్డి గారు. ఈరోజు ఒకవేళ మీరు జరిపే సర్వేలో కులం తేడా తేడా చెప్తారని అడుగుతా ఉన్నా. మేము జరిపిన సర్వేలో కూడా మేము జరిపే సర్వేలో కూడా కులం చెప్పిన దాన్ని తేడా ఏమైనా మారుతుందా అంటున్న గణన చేస్తుంటే. ఆత్మ గౌరవానికి ప్రతీక మన కులం, ఆత్మ గౌరవానికి ప్రతీక మన కులము, మన మన యొక్క బలం, కులాన్ని బలం బలంలాగా చూసుకుంటాం. అలాంటి కులం మేము చెప్పినా అదే చెప్తారు, మీరు చెప్పినా అదే చెప్తారు. సరే ఆనాడు లేని వాళ్ళు అంటే చెప్తే పర్సెంట్ పెరుగుతూ తగ్గుద్దో, అది కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పిందే ప్రామాణికం అంటున్నాం. మేము కూడా మేము ఒక అడుగు ముందుకేసినాం. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తెలంగాణ రోల్ మోడల్ అయింది. మా రాహుల్ గాంధీ గారు పాదయాత్రలో చెప్పినటువంటిది. గత ఐదు సంవత్సరాలుగా మా రాహుల్ గాంధీ ఏ రాష్ట్రానికి వెళ్ళినా ఎక్స్రే లాగా కులగణన జరగాల్సిందే. భారతదేశ సంపదతో పాటు విద్యా, ఉద్యోగ, రాజకీయ పరిశ్రమల పరం కూడా బీసీలకు పెద్దపీట వేయాలని చెప్పని వారు మాట్లాడుతున్న తీరు ఇక్కడ తెలంగాణలో కులగణన జరిగిన తర్వాత బీసీలలోకి కాంగ్రెస్ బాహుళ్యంలోకి చొచ్చుకొని పోయింది ఆ పార్టీ అని చెప్పండి. ఈరోజు మీరు దిగివచ్చి ఈరోజు కేబినెట్ లో ఆమోదం పొందజేస్తే మరి రాహుల్ గాంధీ గారు స్వాగతించారు, రోల్ మోడల్ తెలంగాణ ముందుకు తీసుకొని పోమన్నాడు. మరి రేవంత్ రెడ్డి గారు జంతర్ మంతర్ ధర్నాలు స్వయంగా కూర్చొని అన్నట్టు నేను అడుగుతున్నా ఈ సందర్భంగా, ఈరోజు బీసీ సంఘాలు తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణ సర్వే జరిపిన తర్వాత కులగణ అయిపోయినాక నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్, విద్యోద్యోగ రిజర్వేషన్ ఈరోజు రాజ్యాంగ సవరణ జరిపి షెడ్యూల్ నైన్ లో చేర్చాలని చెప్పి జంతర్ మంతర్ దగ్గర కేంద్ర ప్రభుత్వానికి ఓ ధర్నా రూపంలో చెప్పే క్రమంలో మీ బీజేపీ వాళ్ళకి ఇన్విటేషన్ ఇచ్చారు, బీఆర్ఎస్ వాళ్ళకి ఇన్విటేషన్ ఇచ్చారు, మీరు మాత్రం ఆ ధర్నాకు రాలేదు. మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో వచ్చి కూర్చున్నాడు. పదహారు పార్టీల నాయకులు వచ్చారు ఇండియా కూటమి, సుమారు యాభై పైకి ఎంపీలు వచ్చారు, ఇరవై తొమ్మిది రాష్ట్రాల బీసీ సాధికార సంఘాల అధ్యక్ష కార్యదర్శులు వచ్చారు. మీరు ఆ సభకు రారు. ఇక బిఆర్ఎస్ అయితే బీసీ కులగణన పాల్గొనలేదు, కేసీఆర్ పాల్గొనలే, కేటీఆర్ పాల్గొనలే, హరీష్ పాల్గొనలే, కవిత మాత్రం పాల్గొనలేదు. ఎందుకంటే బీసీ సాధికారతకు నాయకత్వం వహిస్తాడు. అరే నువ్వెవరమ్మా మా సభ, మీ అగ్రవర్ణాలకు సంబంధించిన నాయకత్వం బీసీలకు అవసరం అంటున్నా. మా బీసీ బిడ్డలకు మీ మీ నాయకత్వం ఏమవసరం అంటున్నా. ఆనాడు ఆ నలుగురే, ఈనాడు ఆ నలుగురు, మళ్ళీ మా బీసీ సంఘాలకు కూడా ఇందిరా పార్క్ దగ్గర కులగణన జరపాలని చెప్పి ఈమె ధర్నా చేస్తారు. ఈమెకే మాకుంది బీసీల బీసీలకు నాయకత్వం వహించే హక్కు. ఆనాడు మేము నిలదీసినాం. అంటే ఈరోజు ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ కేటగిరేషన్ కూడా సువర్ణ అక్షరాలతో చేయబడేటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతూ ముక్కు సూటిగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వాస్తవానికి అద్దం పట్టేలా చెబితే స్వాగతించాల్సింది పోయి ఏ మీలాగా ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి కూడా శర్వాన్ని చేసుకుని తొమ్మిది సెంటర్లు ఓపెన్ చేసి పన్నెండు వందల పదిహేను క్వింటాల ధాన్యమే మాత్రమే మెట్రిక్ టన్ను కొనుగోలు చేశారు. ఇరవై మూడు ఈ సిక్స్త్ మే నాడు రెండు వందల నలభై ఐదు సెంటర్లు ఓపెన్ చేసి మూడు వేల ముప్పై రెండు వేల తొమ్మిది వందల పదిహేను మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశారు. మనం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సిక్స్త్ ఏప్రిల్ ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు వందల నలభై ఎనిమిది సెంటర్లు ఓపెన్ చేసి తొంభై ఒక్క వెయ్యి ఐదు వందల అరవై మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసినాం. ఎంత తేడా ఆలోచించండి. ముప్పై రెండు వేల మెట్రిక్ టన్నులు వాళ్ళు కొంటే ఇరవై మూడులో ఇరవై నాలుగులో తొంభై ఒక్క వెయ్యి ఐదు వందల అరవై మెట్రిక్ టన్నులు కొన్నాం. ఈ సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరం సిక్స్త్ మే నాడు ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల ఐదు మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసినాం. ఇంత వేగంగా కొనుగోలు చేస్తుంటే బండి సంజయ్ గారు వచ్చి నిన్న ధాన్యం కొనుగోలు కేంద్రాలు జాప్యం ఏంటంటే ఏమని మాట్లాడాలంటున్నారు. బీఆర్ఎస్ఏ బదనం చేస్తూ అనుకుంటే బీజేపీ కూడా వాళ్ళతో వంతపడే కార్యక్రమం చేస్తే ఇది కరెక్ట్ కాదు. బండి సంజయ్ గారికి ఈ రోజు ఈ వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల ఐదు మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఈ రోజు వరకు మేము కొనుగోలు చేసినాం. ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని వేగవంతం చేస్తున్నాం. మీరు గమనించండి, ఇక్కడ తేడా ఇరవై మూడు రబీలో కేవలం వాళ్ళు కొన్నది ఈ రోజు వరకు ముప్పై రెండు వేల తొమ్మిది వందల పదిహేను క్వింటాలు అయితే ఈ రోజుకు మేము ఒక లక్ష మెట్రిక్ టన్నులు, క్వింటాల్గా మెట్రిక్ టన్నులు. ఈరోజు సిక్స్త్ మే ఇరవై మూడు నాడు వాళ్ళు కొన్నది ముప్పై రెండు వేల తొమ్మిది వందల పదిహేను మెట్రిక్ టన్నులు. మనం ఈ రోజు కొన్నది ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల ఐదు మెట్రిక్ టన్నులు కొనుగోలు చేస్తున్నాం. అంటే వేగంగా రైతు దగ్గర కొనుగోలు చేస్తున్నామా లేదా దయచేసి గమనించండి. రైతు సోదరులు, మీ అందరికీ పేరు పేరున కాంగ్రెస్ ప్రభుత్వ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. రేవంత్ రెడ్డి సర్కార్ రైతులు రావు చేయాలని చెప్పండి. రైతుకు ఎక్కడా కూడా ఇబ్బంది కాకుండా చూడాలని మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పౌర సరఫరా శాఖ మంత్రి కూడా ప్రతినిత్యం కష్టపడుతూ ఈ రోజు ప్రతి సెంటర్లు కూడా ఒకవేళ అకాల వర్షం వస్తే తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని చెప్పి ఆదేశాలు ఇస్తున్నారు. ఆ రకంగా ఆ రకంగా మేము ముందుకు పోతా ఉన్నాం. ఈ సంవత్సరం ఈ rajanna sircilla జిల్లాలో రెండు లక్షల ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్నులు వస్తాయని చెప్పి భావిస్తున్నాం. రెండు లక్షల నలభై వరకు రావచ్చు. ఇప్పటికే లక్ష పన్నెండు వేలు కొనుగోలు చేసినాం. ఇంకా లక్ష ఇరవై వేల పైచిలుకు మెట్రిక్ టన్నులు ధాన్య కొనుగోలు కేంద్రాల్లో ఉంది. గతంలో అయితే రెండు లక్షల పైకి వచ్చినప్పుడు రెండు లక్షలు ధాన్య కొనుగోలు కేంద్రాలు, ఈరోజు లక్షనే ఉంది. రెండు వేల ఇరవై మూడు రబీలో రెండు వేల ఇరవై మూడు రబీలో వాళ్ళు కొన్నది ముప్పై రెండు వేలు అంటే రెండు లక్షల ముప్పై రెండు వేలు మెట్రిక్ అంటే రెండు లక్షలు కేంద్రాల్లో ఉంది. ఈ రోజు మాత్రం లక్ష పైచీలకే ఉంది ధాన్య కొనుగోలు కేంద్రాల్లో. ఇప్పటికే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మేము కొనుగోలు చేసినాం. మిగతాది కూడా అతి తొందరలోనే కొనుగోలు చేస్తున్నాం. లారీలను అందుబాటులో తీసుకుని వస్తున్నాం. ఈరోజు కొనుగోలు కేంద్రాలకు సంబంధించి ఈరోజు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. ఈ అంశాన్ని గమనించాలని ఇది మటుకు స్పెషల్ నేను ఎల్లారెడ్డిపేటలో వారు మాట్లాడిన మాటలకు నేను వివరించే ప్రయత్నం చేస్తుంది. విమర్శగా కూడా కాదు. మీరు బండి సంజయ్ గారికి ఇంతకుముందు ఉన్నటువంటి రాజకీయ విమర్శకు రాజకీయ విమర్శ చేసిన ఇది మాత్రం బండి సంజయ్ గారికి బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు రైతులందరూ కూడా దయచేసి ఈ అంశాన్ని ఈ తేడాను గమనించమంటున్నారు.